అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏసోదానా భోజనాలు అయినాయా? మనం కూడా వచ్చినాయి, ఇంత తిన్నాం. బట్ పోతే రెండు లో బడ్జెట్ కార్లు వచ్చినాయి తక్కువ రేట్లో మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్స్. చాలామంది అరే సైపన్న ఎప్పుడు పెడతాడు ఏంది మారుతి కార్లు, మేము డ్రైవింగ్ నేర్చుకోవాలి అని చాలామంది చూస్తున్నారు కదా. మీకోసము రెండు కార్లు వచ్చినాయి. స్క్రీన్ చూడవచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుంచి Maruti eight hundred two thousand four, second వచ్చేసి Maruti eight hundred two thousand one. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుంచి Maruti eight hundred model two thousand four, two thousand twenty nine వరకు ఇంకా మీకు ఫోర్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ ఇది స్టాండర్డ్ మోడల్, ఏసీ లేదు. మారుతి ఎయిట్ హండ్రెడ్ మైలేజ్ కూడా seventeen sixteen seventeen eighteen అట్లా మైలేజ్ వస్తుంది. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న forty five thousand final price అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. Two thousand four, two thousand twenty nine, ఇంకా ఫోర్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ కలర్. బట్ రీడింగ్ వచ్చేసి only forty eight thousand kilometres మాత్రమే తిరిగింది. లో less driven, second owner car, middle class family driving నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. లేట్ చేయకండి, హైదరాబాద్లో ఉంది. నలభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్. ఇంకా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti eight hundred model two thousand one, two thousand twenty six to పదకొండు వరకు ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. But A C not working. Tyres వచ్చేసి సీల్ టైర్స్ అంటున్నారు, ninety ninety five percent tyres ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. Two thousand one, two thousand twenty six to పదకొండు వరకు ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ థర్టీ ఫైవ్ అన్నారు, final to final thirty thousand, ముప్పై వేలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? ముప్పై వేలకే two thousand one Maruti eight hundred, two thousand twenty six పది నెలల వరకు ఇంకా మీకు పది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. But tyres ninety percent tyres ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసుకోండి. వీడియో అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple number పెట్టండి, మీకు అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, nice day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకేనా? ఉంటారు. Right, best of luck, nice.